Welcome to CRB9 news.
సాగులో ఉన్నప్పటికీ కూడా పట్టాలు మంజూరు చేయలేదని గ్రామసభలో ఆవేదన వ్యక్తం చేశారు సిపిఎం పార్టీ నాయకులు. పార్వతీపురం మండలంలోని తన్నవలస తొక్కుడు ఫాకవలస సంగం వలస పంచాయతీ రెవెన్యూలో పట్టా పాస్ పుస్తకాలు మంజూరు చేయని ఎడల పెద్ద ఎత్తున సిపిఎం పార్టీ నాయకులు నిరసన చేపడతామన్నారు. తమ ఆవేదనను తహసీల్దార్కు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా అధ్యక్షులు పి రాము, మహిళా సంఘం అధ్యక్షురాలు వరహాలమ్మ, ఏం రాము, కె చిరంజీవి, టి రాము తదితరులు పాల్గొన్నారు.
చెయ్యడం బడునని చెప్పి ఉన్నారు. అందుకే ఈరోజు గంగాపురం పంచాయతీ తాళ్ళవలస, తొక్కుడు వలస, అలాగే ఎలగవలస, సీతంపేట అన్ని గ్రామాల గిరిజనులందరూ కూడా ఈరోజు కోరులో జరుగుతున్న గ్రామ సభకి ప్రజలందరూ కూడా వాళ్ళ సమస్యలు చెప్తూ ఏవైతే సాగు చేస్తున్నారో భూమికి అవి పట్టాలు ఇచ్చి గిరిజనులందరినీ ఆదుకోవాలని మన సిపిఎం పార్టీగా ప్రధానమైన ఉద్దేశం. ఈరోజు ఈ గ్రామ సభలో కూడా వీళ్ళ సమస్య పరిష్కారం చెయ్యకపోతే మాత్రము రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున రెవెన్యూ ఆఫీసుల ముందు ముట్టడి కార్యక్రమం చేస్తామని కూడా మనం ఈ ప్రభుత్వానికే హెచ్చరిస్తున్నాం.
గతంలో సర్వే అది అయ్యిందండి ఈ ల్యాండ్ పైన?
ఆ గతంలో సర్వే కూడా జరిగింది. ఈ 82 ఎకరాలు సర్వే అయితే చేశారు గిరిజన గ్రామాల్లో. ఆ సర్వే డేటా అనేది అది మిస్సింగ్ అయ్యింది అనేది సర్వేరు చెప్తున్న పరిస్థితి అవుతుంది. సర్వే చెయ్యడం ఏమిటి, అది మిస్సింగ్ అవ్వడం ఏమిటి అనేది కూడా సిపిఎం పార్టీగా మనం ఈరోజు ఖండిస్తున్నాం. ఇప్పుడు ఈ గ్రామ సభలో కూడా గిరిజనులకు తెలియకుండా గ్రామ సభని ఏర్పాటు చేశారు. గిరిజనులకు ఎవరికి కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా గ్రామ సభని ఏర్పాటు చేశారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా ఈరోజు అక్కడ అడగబోతున్నాము.
అధికారులు అడగడం జరుగుతుంది.
వారు దానికి ఏం సమాధానం చెప్తారో చెప్పిన తర్వాత తదుపరి ఏం చేయాలనేది అప్పుడు దాని మీద ఆధారపడి మాత్రము ఉంటుంది.
ఓకే అండి.
మా ఊరు లేవా? నేను డలారినా? ఒక డబ్బు ఇవ్వండి, నేను అనుకుని పిలుస్తాను. పెద్ద మనిషినే దళారినా నేను చెప్పడానికి. అవును, ఏ దేవుడికే ఇచ్చారు. అవును, ఏ ఊరు? కరెక్టేనండి ఇక్కడ. అవును, పెద్ద మనిషిగా చెప్పారు కరెక్టే.
రెవెన్యూ.
బాధ్యత వారి పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచిస్తారా? అందుకే ప్రభుత్వం వారు భూములను దానంగా